ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన ఆంధ్రప్రదేశ్లో ఓడిపోయిన తర్వాత యాక్టివ్ పాలిటిక్స్లో ఎక్కువగా కనిపించడం లేదు. ప్రజా సమస్యలపై పోరాడతామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఆ దిశగా అడుగులు వేయకుండా బెంగుళూరు బాట పడుతున్నారు. ఎందుకు ఎలహంకా ప్యాలెస్లోనే ఎక్కువగా గడిపేందుకు ఆయన ఆసక్తి చూపిస్తున్నారు? హైదరాబాద్లో కూడా లోటస్ పాండ్ ఉంది. ఆ లోటస్ పాండ్కి కూడా రాకుండా ఆయన బెంగళూరులోనే ఎందుకు మకాం వేస్తున్నారు అనే అంశం పట్ల మాత్రం ఆసక్తి నెలకొంది. గత 2 వారాల్లో ఇది ఈరోజు ఆయన ఆ బెంగుళూరు వెళ్ళడం రెండోసారి. ఏం చేస్తున్నారు రాజకీయంగా బెంగళూరుని వేదికగా చేసుకొని ఆయన ఉన్న కీలక పరిణామాలకి కారణమవుతున్నారా అనే అంశం పట్ల కూడా రకరకాల చర్చలు జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇటు ఢిల్లీకి, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి మధ్యలో బెంగళూరుని వేదికగా ఎంచుకొని ఆయన ముందడుగు వేస్తున్నారా, ప్రణాళికలు రచిస్తున్నారా అనే కోణంలో కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఢిల్లీ పెద్దలని బెంగళూరు పిలిపించుకొని ఆయన ఏపీ రాజకీయాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, మళ్ళీ తాను ఏపీ రాజకీయాల్లో ఒక ప్రభావవంతంగా పనిచేయడానికి ఏ విధమైన కార్యాచరణ రూపొందించుకోవాలి అనే కోణంలో ఢిల్లీ పెద్దలతో బెంగళూరులో చర్చలు జరుపుతున్నారా, బెంగళూరు అందుకోసం బెంగళూరులో మకాం వేస్తున్నారా, ఒక ప్రణాళికలు వ్యూహాలు బెంగళూరులో ఉండి రచిస్తున్నారా అనే కోణంలో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. 2 వారాల వ్యవధిలోనే రెండోసారి బెంగళూరు ఎందుకు వెళ్తున్నారు జగన్మోహన్ రెడ్డి అనే అంశం పట్ల మాత్రం ఆసక్తి నెలకొంది. ఇక ఈ రాజకీయ కారణాలన్నీ పక్కన పెడితే తను ఎన్నికల ప్రచారంలో మోకాలికి దెబ్బ తగిలింది, దాని శస్త్రచికిత్స కోసం తరచూ బెంగళూరు వెళ్తున్నారు అనే చర్చ కూడా జరుగుతున్న పరిస్థితి. ఇక ఈరోజు బెంగళూరు వెళ్తుంది కూడా అందుకే అనే కోణంలో ఇటు చర్చ జరుగుతున్న పరిస్థితి. ఇది ఈ అంశం పట్ల మాత్రం జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన అనుచరులు కానీ ఎక్కడగా స్పందించిన పరిస్థితి అయితే కనపడడం లేదు. కేవలం మోకాలు శస్త్రచికిత్స కోసం ఆయన బెంగళూరు వెళ్తున్నారు అనే కోణంలో కూడా మరొక వాదన తెర మీదకి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక మరొక వాదన, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నిలదొక్కుకోవాలన్నా, బలపడాలన్నా, మళ్ళీ చక్రం తిప్పాలన్నా బెంగళూరు వేదికగా ఢిల్లీ పెద్దలతో మంత్రాలు జరుపుతున్నారు జగన్మోహన్ రెడ్డి అనే చర్చ కూడా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఏ కారణంతో జగన్మోహన్ రెడ్డి బెంగళూరులో మకాం వేస్తున్నారా అనే అంశం పట్ల స్పష్టత రావాలంటే మరికొన్ని రోజులు వేచి చూడక తప్పదనే చర్చ కూడా జరుగుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.